అందరికీ నమస్కారం. ఈరోజు మనకు కిరాయి వచ్చింది. మా బందర్ నుంచి పాటేరు అని ఒక పన్నెండు కిలోమీటర్లు. అయితే మన బందర్ నుంచి బయలుదేరి సింగరాయపాలెం వచ్చాము. సింగరాయపాలెం నుంచి బండిమిల్లి రోడ్లో ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ మిల్లు ఉంది. అయితే ఇక్కడి నుంచి మనం ఒక టన్ను లోడ్ వేసుకొని బయలుదేరిపోదాము. అయితే గుమ్మస్తాకి చెప్పాను, ఇయ్యే మనం వేసుకెళ్ళాల్సింది లోడు. గుమ్మస్తాకి చెప్పాము, ఉన్నాను ఒక ఐదు నిమిషాలు వేస్తాను లోడు అన్నాడు. మనోడు అటు వెళ్ళాడు మనోడు అటు వెళ్ళాడు. ఈలోగా నేను వీడియో తీస్తున్నాను. అయితే బందర్లో వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. త్వరగా త్వరగా బయలుదేరిపోమంటే తొందరగా వచ్చేసింది. మళ్ళీ అక్కడ అన్లోడింగ్ కాడికి వెళ్ళి అక్కడ ఒక వీడియో తీసి పెడతాను చూడండి. అయితే నేను వీడియో ఛానల్ స్టార్ట్ చేసి మూడు నెలలు నాలుగు నెలలు అయిపోతుంది కానీ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక పది మంది షేర్ చేయండి. నేను కొత్తగా స్టార్ట్ చేశాను ఛానల్. అయితే ఎలాంటి కంటెంట్ వీడియోలు కానీ మన మోటార్ ఫీల్డ్కి సంబంధించిన వీడియోలు కానీ తెస్తూ ఉంటాను. అన్నయ్య వాళ్ళు లోడ్ ఎత్తేస్తున్నారండి. ఇంకా ఒక ఇరవై కట్టలు ఎన్నో ఉన్నాయి. ఈ లోడ్ వేసుకొని మనం బయలుదేరిపోదాము. అయితే మిల్లు మాత్రం చాలా పెద్దదేనండి, మనం అంత ఉంది. లోడ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇగో మొత్తం ముప్పై ఏడు బస్తాలు వచ్చినాయి. బస్తా పాతి కేజీలు చొప్పున వేసుకున్న ఒక తొమ్మిది వందల పాతి కేజీలు అంటే టన్నుపై. మనకు టన్ను చెప్పారు కానీ టన్ను లోపే వచ్చింది. అయితే మనం బయలుదేరి కాటా పెట్టి ఆ రిసీవ్డ్ ఇక్కడ ఇచ్చేసి మనం బయలుదేరిపోవచ్చు. ఇక్కడ నుంచి మా బందరు ఏదైనా ఒక ముప్పై కిలోమీటర్ల లోపు వస్తుంది. పక్కనే ఉంది కాటా, మిల్లులోనే ఉంది. ఇంకో ఇంకోసారి అయితే వేరే సాటు ఉండేది కాటా. మిల్లులో కాటా ఉండటం వల్ల చాలా బెనిఫిట్ మనకి. కాటా పెట్టేస్తున్నాం మనం. కాటా పెట్టేసామండి. మనది తొమ్మిది వందల ఇరవై ఐదు కేజీలు రావాల్సింది తొమ్మిది ఇరవై వచ్చింది. అదేంటని ఒక ఐదు కేజీలు అడిగితే ఏంటన్నా ఐదు కేజీలు తేడా వచ్చింది ఏంటన్నా అంటే కాటా మీద కదా ఐదు కేజీలు అటు ఇటుగా వస్తుంది అన్న అన్నాడు. అయితే మనం ఈ మినీ ట్రక్స్ కానీ లో హెవీ ట్రక్కులు కానీ కాటాలు మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోవాలి మనం.
అయితే ఈ కాటాలు మాత్రం కరెక్ట్గా చూసుకోకపోతే మన మీద కొంచెం ఇది అవుద్ది. నేను కరెక్ట్ కాటాలు లెక్క ఉండాలి, ఎంత వచ్చిందని చూడాలి, మన బండి ఎంత వెయిట్ ఉంది అని చూసుకోవాలి. ఈ కాటా స్లిప్ ఆ గేట్ గడిచేసి మనం బయలుదేరిపోవడమే. ఓకేనా? Okay bye. Load అయిపోయిందండి, మనం బయలుదేరిపోయాము. అయితే లోడింగ్ ఎక్కువసేపు పట్టలేదు, మనం దాదాపు పన్నెండింటికి వచ్చాము ఇక్కడికి. మళ్ళీ ఇప్పుడు టైం ఎంత అవుతుంది, పన్నెండున్నర అవుతుంది. ఏదన్నా ఒక గంట గంట లోపల వస్తాం అయిపోయింది, లోడింగ్ అయిపోయింది, బయలుదేరుతాం అయిపోయింది. ఇక్కడ నుంచి మన బందరికి ఒక ముప్పై లోపు, కాకపోతే రోడ్లు కొంచెం బాగోవు, చూసుకొని వెళ్ళాలి. రోడ్లు కానీ ఇలాగే ఉంటాయి. కొంచెం ఎదరికెళ్తే సింగరాయపాలెం సెంటర్ అంటారండి. సింగరాయపాలెం సెంటర్ నుంచి లెఫ్ట్ తిరిగితే పొట్లమన్నాడు, పెడన ఈ రోడ్లోకి వెళ్ళిపోవచ్చు. అయితే సింగరాయపాలెం సెంటర్లో గుడి ఒకటి ఉంది. ఆ గుడి కొంచెం పెద్ద గుడే. అయితే ఏదో జాతరలు జరుగుతున్నట్టున్నాయి, మంచి డెకరేషన్ ఇవన్నీ పెట్టారు, మంచి రద్దీగా ఉంది ఇక్కడ. ఇందా నేను వచ్చినప్పుడు కూడా ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు ఎలా ఉందో, ఆల్రెడీ ట్రాఫిక్ ఆగింది. మా అమ్మ తప్పుకో, అబ్బో ట్రాఫిక్ అండి బాబోయ్. ఇందా నేను వచ్చేటప్పుడు ట్రాఫిక్, వెళ్ళేటప్పుడు ట్రాఫిక్. అయితే అప్పుడే దింపేసి రిటర్న్ అయిపోయావా?
మనం పెడన దాకా వచ్చామండి. పెడ మచిలీపట్నానికి ఇంకొక ఏడు కిలోమీటర్లు ఉంటుంది. అదే మధ్యలో స్టార్టింగ్లో వీడియో తీయాలి, తీయలేదు. ఇదిగో మచిలీపట్నం ఏడు కిలోమీటర్లు. ఇది పెడన బైపాస్. మనం అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసామండి, దగ్గరలో ఉన్నాము. ఇగో ఈ సైడ్ కనపడేదంతా మా ఈ చెరువులు, అన్ని చెరువులే. అయితే ఈ చెరువుల నుంచే మనం కూడా చేపలు ఇవన్నీ వేసుకెళ్ళేది. ఇగో ఈ గేట్ తీస్తే లోపలికి వెళ్ళిపోతాం. ఇక్కడ అన్లోడింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోవడం మనం. Thank you bye. చాలు రా బాబు, మళ్ళీ దిగి మళ్ళీ వేయాల్సి వచ్చేది నేనే. ఇక ఇవే మన చెరువులు మన కోసం రెడీగా ఉన్నారు. వీడియో తెస్తే ఏమంటారు. అన్లోడ్ అయిపోయిందండి మన మన కంప్లీట్గా. అయితే ఇక్కడ ఒక విషయం జరిగింది. ఆ విషయం ఏంటంటే ఇక్కడ పది బాక్సులు ఉన్నాయంట. ఈ పది బాక్సులు తీసుకెళ్ళి మన బందర్లో టీఎన్ఆర్ అనే ఒక షాప్ ఉంది, ఆ షాప్ కాడ దింపు, ఇటు నుంచి ఎంతవాడు కిరాయి రాస్తాం అన్నారు. అయితే ఇప్పుడు లక్కీగా మనకేంటి తిరుపతి కిరాయి వచ్చింది. తిరుపతి కిరాయి వచ్చింది, అట్లా ఇంటి సామాన్లు వేసుకెళ్ళాలి అన్నారు. అయితే ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు దాకా మన వీడియో చూసినందుకు అందరికీ thanks అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్లతోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.